హాయ్, హలో, నమస్తే, నేను మీ Ashok Regoti. Welcome to Bhavitha News. ఈరోజు మార్నింగ్ న్యూస్లో భాగంగా పాత్రికేయ మిత్రులు ఎటువంటి వార్తలు మన ముందు తీసుకొచ్చారో ఒకసారి చూద్దాము. అందులో భాగంగానే ముందుగా దిశ దినపత్రికను చూస్తే, అవినీతిలో Congress B R S syndicated, by the family, for the family, of the family, అదే వాటి నినాదం అని చెప్పేసి నరేంద్ర మోదీ చెప్పడం జరుగుతుంది. అవినీతిలో కాంగ్రెస్ బీఆర్ఎస్ రెండు ఒకటే. గతంలో కూడా ఇదే వ్యాఖ్యలు చేయడం జరిగింది నరేంద్ర మోదీ. అవినీతి అవినీతిలో అటు కాంగ్రెస్ ఇటు బీఆర్ఎస్ రెండు పార్టీలు ఒకటే, ఆ రెండు పార్టీలు కుమ్మక్కయ్యాయని చెప్పేసి గతంలో కూడా చెప్తున్న జరిగింది. అదే వార్త మళ్ళీ ప్రచురించడం జరిగింది ఆ దిశ దిశ దినపత్రికలో. By the family, for the family, of the family, ఇదే వాటి నినాదం. ఓటుకు నోటు కేసులో రేవంత్ రెడ్డిపై బీఆర్ఎస్ సంచ చర్యలు తీసుకోలేదు. కాళేశ్వరం కరప్షన్ పైన ప్రభుత్వానికి అదే వైఖరి. అప్పట్లో పది సంవత్సరాలు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వం రెడ్ హ్యాండెడ్గా రోడ్డుకు నోటు కేసులో రెడ్ హ్యాండెడ్గా రేవంత్ రెడ్డి దొరికిండు. అయినా సరే ఆయన మీద ఎటువంటి చర్యలు తీసుకోలేదు, గట్టి చర్యలు తీసుకోలేదు, ఆయన మీద గట్టి దృష్టి అయితే పెట్టలేదు. అదే రకంగా కాళేశ్వరం ఇప్పుడు అవినీతి జరిగిందని చెప్తున్న ఇప్పటి ప్రభుత్వం రేవంత్ రెడ్డి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం, మరి బీఆర్ఎస్ ప్రభుత్వం బీఆర్ఎస్ నాయకుల మీద ఎటువంటి చర్యలు తీసుకోవట్లేదు. ఆ రెండు పార్టీలు ఒకటే, ఒకరిని ఒకరు కాపాడుకుంటున్నాయి అని చెప్పేసి నరేంద్ర మోదీ అయితే విమర్శించడం జరిగింది. గతంలో ఓటుకు నోటు కేసులో దొరికినప్పుడు గత పది సంవత్సరాలు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డిని కాపాడుతూ వస్తుంది. ఇప్పుడు కాళేశ్వరం ప్రాజెక్టు అవినీతి జరిగింది. ఈ అవినీతిని గురించి అటు బీఆర్ఎస్ ప్రభు బీఆర్ఎస్ పార్టీ నాయకుల్ని కాపాడుతూ వస్తుంది కాంగ్రెస్ పార్టీ అని చెప్పేసి అయితే విమర్శల వర్షం అయితే కురిపించారు నరేంద్ర మోదీ. ఆ పార్టీలో హై ఆ పార్టీలో హైదరాబాద్ను ఎంఐఎంకు లీజుకి ఇచ్చాయి. ట్రిపుల్ ఆర్ కలెక్షన్లు దాటిన డబల్ ఆర్ వసూలు. అంటే ట్రిపుల్ ఆర్ సినిమా ఒకప్పుడు రాజమౌళి సినిమా ట్రిపుల్ ఆర్ ఎంత సంచలన విజయం సాధించింది, ఎంత కలెక్షన్ చేసింది అందరికీ తెలిసిందే. ఆ కలెక్షన్లు కూడా దాటేసింది double R double double R వసూలు అని చెప్పేసి అయితే నరేంద్ర మోదీ అయితే ఒక సంచలన వ్యాఖ్యలు అయితే చేశారు. గతంలో కూడా తెలంగాణ రాష్ట్రం నుంచి భారీగా డబ్బులు వసూలు చేసి అది ఢిల్లీకి పంపిస్తున్నారు అని చెప్పేసి అయితే వ్యాఖ్యలు చేయడం జరిగింది. అదే క్రమంలో ట్రిపుల్ ఆర్ కలెక్షన్లు దాటిన డబల్ ఆర్ కలెక్షన్స్ అని చెప్పేసి అయితే ఒక సంచలన వ్యాఖ్యలు అయితే నరేంద్ర మోదీ చేయడం జరిగింది. పదిహేనున కాంగ్రెస్ బీఆర్ఎస్ పాల పాపాల లెక్కలు తేల్చండి, వేములవాడ వరంగల్ సభలో ప్రధాని నరేంద్ర మోదీ. చర్మం చూసి రంగుని చర్మం రంగు చూసి యోగ్యతను నిర్ధారిస్తారా? రాష్ట్రపతి ద్రౌపది ముర్మును ఆఫ్రికన్ అని అవమానించారు. కాంగ్రెస్కి మైక్రోస్కోప్ అవసరం, ఆ పార్టీ గెలిచిన సీట్లు చూసుకునేందుకు. ఎన్నికల నోటిఫికేషన్ రాగానే అంబానీ ఆదానిపై విమర్శలు బంద్. వారి నుంచి ఎంత బ్లాక్ మనీ తీసుకున్నారో, నోట్ల కట్టలను ఎన్ని టెంపోలలో తరలించారో అని చెప్పి నరేంద్ర మోదీ ఒక సంచలన వ్యాఖ్యలు అయితే చేశారు. చర్మం అంటే చర్మం రంగును చూసి మీరు వాల్యూ ఇస్తారా, చర్మం రంగు చూసి యోగ్య యోగ్యతను నిర్ధారిస్తారా మీరు అని చెప్పేసి అయితే ప్రశ్నించడం జరిగింది. అలాగే ద్రౌపది ముర్ము, రాష్ట్రపతి ద్రౌపది ముర్ముని మీరు ఆఫ్రికన్ అని చెప్పేసి తన్ని అవమానించారని చెప్పేసి ఒక సంచలన వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది. కాంగ్రెస్కు మైక్రోస్కోప్ అవసరం, ఎందుకంటే రాబోయే ఎన్నికలు లోక్సభ ఎన్నికలు వచ్చే ఫలితాలు చూసుకోవడం కోసం కాంగ్రెస్కి మైక్రోస్కోప్ అవసరం అని చెప్పేసి అయితే నరేంద్ర మోదీ ఎద్దేవా చేయడం అయితే జరిగింది. అవినీతిలో కాంగ్రెస్ బీఆర్ఎస్ సిండికేట్లుగా మారాయని, ఆ రెండు ఆ రెండింటి మధ్య కరప్షన్ అనే ఫెవికాల్ బంధం ఉందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆరోపించారు. ఆ రెండు పార్టీలు ఆ రెండు పార్టీలు by the family, for the family, of the family కానీ నినాదంతో పనిచేస్తున్నాయని విమర్శలు గుప్పించారు. రెండు పార్టీలు వేరువేరు కాదు, ఒకే నాణెంకి బొమ్మ బొరుసు లాంటివని విమర్శించారు. బుధవారం వేములవాడ రాజరాజేశ్వర రాజరాజేశ్వర స్వామిని దర్శించుకున్నారు. ఆ తర్వాత అక్కడ నిర్వహించిన బహిరంగ సభలో పాటు వరంగల్లో ఏర్పాటు చేసిన పబ్లిక్ మీటింగ్లోనూ పాల్గొని మాట్లాడిన మోడీ బీఆర్ఎస్ కాంగ్రెస్లపైన ఫైర్ అయ్యారు. ఆ రెండు పార్టీలు ఒకదానికోటి కాపాడుకునేందుకు వేస కాపాడుకునే పనిలో ఉన్నాయని ఆరోపించారు. ఓటుకు నోటు కేసులో రేవంత్ రెడ్డిపై అప్పటికి బీఆర్ఎస్ ప్రభుత్వం చర్యలు తీసుకోలేదని ఆరోపించారు. కాళేశ్వరం అవినీతి జరిగిందని జరిగిందని ఆరోపించిన కాంగ్రెస్ ఇప్పుడు దానిపై ఎందుకు చర్యలు తీసుకోవడం లేదని ప్రశ్నించారు. అది B J P made in India, B J P made in India, Congress made in Italy. Modi ఆరు అడుగుల బుల్లెట్ ఏ ఎవరు కావాలో ప్రజలు నిర్ణయించుకోవాలని చెప్పి బండి సంజయ్ అయితే చెప్పడం జరిగింది. బీజేపీ మేడ్ ఇన్ ఇండియా, అదే కాంగ్రెస్ అయితే మేడ్ ఇన్ ఇటలీ అని చెప్పేసి అయితే ఒక సంచలన వ్యాఖ్యలు అయితే చేశారు. మోడీ ఆరు ఆరు అడుగుల బుల్లెట్ ఎవరు కావాలో ప్రజలే నిర్ణయించుకోవాలని చెప్పేసి ప్రజలకే ప్రశ్నలు వేయడం జరిగింది బండి సంజయ్. రేవంత్కు అహంకారం, జర్నలిస్టులు జైల్లో వేస్తే బుద్ధి వస్తుందని చెప్పేసి అంటున్నారని చెప్పి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అయితే చెప్పడం జరిగింది. గతంలో ఒక టీవీ ఛానల్లో ఇంటర్వ్యూ ఇచ్చిన సీఎం రేవంత్ రెడ్డి మిమ్మల్ని జైల్లో వేస్తే, మిమ్మల్ని కొంతమందిని జైల్లో వేస్తే బుద్ధి వస్తుంది అన్నట్టుగానే మాట్లాడటం జరిగింది. అదే అదే క్రమంగా కిషన్ రెడ్డి మాట్లాడటం జరిగింది. జర్నలిస్టులను జైల్లో వేస్తే బుద్ధి వస్తుందని అంటున్నారు అని చెప్పేసి కిషన్ రెడ్డి కూడా అదే వాక్యాన్ని మళ్ళీ ఒకసారి గుర్తు చేయడం జరిగింది. నేడు భువనగిరి అమిత్ షా నిన్న రాత్రి హైదరాబాద్కు రాక రేపు ఎల్బీ స్టేడియంలో మోడీ సభ అని చెప్పేసి ఒక వార్తను ప్రచురించడం జరిగింది దిన దిశ దినపత్రికలో. గెలిస్తే ప్రమోషన్, ఓడితే డిమోషన్, మంత్రులు ఎమ్మెల్యేలకు అగ్నిపరీక్ష, ఎలక్షన్ ఫలితాలపైన వారి ఫ్యూచర్. ప్రచా ప్రచారానికి మిగిలింది మూడు రోజులే. డి డిసైడింగ్ ఫ్యాక్టర్గా last round campaigning, top five సెగ్మెంట్లతోనే main focus. గెలిస్తే ప్రమోషన్, ఓడితే డిమోషన్, మంత్రులు ఎమ్మెల్యేలకు అగ్ని పరీక్ష. ఓకే, ఇక ఎలక్షన్స్ దగ్గర దగ్గర పడటంతో ఇక మూడు రోజుల్లో ఈ క్యాంపెయినింగ్ అయితే ఇప్పుడు ప్రచారం ఏదైతుందో ఈ ప్రచారం ఒక మూడు రోజులు మాత్రమే మిగిలింది. ఈ మూడు రోజుల తర్వాత ప్రచారం చేయడానికి ఎట్టి పరిస్థితుల్లోనూ వీలు లేదు. కాబట్టి ఈ మూడు రోజులైనా ఏదైనా తేల్చుకోవాలి. అలాగే అంతేకాకుండా ప్రజా ప్రజలను కానీ లేకపోతే ఓటర్లను కానీ ఇంకా ప్రసన్నం చేసుకోవాలి. వాళ్ళని ఏ విధంగా వాళ్ళని మభ్య ఏ విధంగా వాళ్ళని వాళ్ళ వైపు తిప్పుకోవాలి, వాళ్ళ ఓటు ఎలా రప్పించుకోవాలని చెప్పేసి అయితే మళ్ళా గుల్లాలు పడుతున్నారు. ఎంత కష్టపడుతున్నారు పార్టీ నాయకులు. ఒక బీజేపీ, కాంగ్రెస్, అటు బీఆర్ఎస్ఏ కాదు, అన్ని పార్టీలు కూడా అసలు ఓటర్ ఎటువైపు ఉన్నాడు, ఓటర్ నాడి ఏంటని తెలుసుకోవడంలో విఫలమయ్యారనేది చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఓటర్ని అంచనా వేయలేకపోతున్నారు నాయకులు. ఈ ఓటరు ఎటు ఓటు వేస్తాడు, ఇది ఎటువైపు ఉన్నాడు, అటు బీఆర్ఎస్కి మొగ్గు చూపుతున్నారా లేకపోతే కాంగ్రెస్కా బీజేపీకా ఎటువైపు వెళ్తున్నారు అనేది అయితే మాత్రం వాళ్ళకి ఒక ప్రశ్నార్థకంగానే మిగిలిపోయింది నాయకులకు అని చెప్పుకోవచ్చు. అందుకోసం అని చెప్పేసి ఖచ్చితంగా ఆ ఏరియాలో ఎవరైతే ఎమ్మెల్యేలు ఎంపీలు ఉంటారో వాళ్ళకి ఒక దిశానిర్దేశం ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా ఓటర్ని మీరు ప్రసన్నం చేసుకొని మనమే గెలిచే గెలిచేటట్టుగా ఓటర్ని మన వైపు తిప్పుకోండి అని చెప్పేసి ఆయా పార్టీ యొక్క అధిష్టానం వాళ్ళకి దిశానిర్దేశం చేయడం జరిగింది. కానీ గెలిస్తే ప్రమోషన్, ఓడితే డిమోషన్ అని చెప్పేసి అయితే వాళ్ళకి ఒక దిశానిర్దేశం ఇచ్చి గెలిస్తే ఖచ్చితంగా మీకు పార్టీలో ఒక ఉన్నతమైన స్థానాన్ని కల్పిస్తాం, లేదు ఒకవేళ గెలవలేదు అంటే మీ పరిస్థితి మాత్రం ప్రశ్నార్థకమైనట్టుగానే చెప్పడం జరిగింది. పార్టీ యొక్క అధిష్టానాలు అన్ని పార్టీలు, ఒక బీఆర్ఎస్ కాదు, ఒక బీఆర్ఎస్ కాదు, బీజేపీ కాదు, కాంగ్రెస్ కాదు, మూడు పార్టీల పరిస్థితి అలాగే ఉంది. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఓటర్ని అంచనా వేయడం వీళ్ళ తరం కావట్లేదు, నాయకుల తరం కావట్లేదు, ఒకప్పుడులాగా లేదు. ఓటరు దేనికి కూడా ప్రభావాలకు గురి కావట్లేదు, ఖచ్చితంగా ఆలోచించి తీరుతున్నారు, ఆలోచించే ఓటు వేస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా ఈ నాయకులు ఆ విషయంలో మాత్రం ఫెయిల్ అయ్యారు. ఓటర్ని ప్రసన్నం చేసుకునే విషయంలో మాత్రం ఖచ్చితంగా ఫెయిల్ అయ్యారు. భారీ బహిరంగ సభలు చెప్తున్నారు, రోడ్డు షోలు పెడుతున్నారు, ఇంటింటి ప్రచారం చేస్తున్నారు. కానీ ఏది చేసినా సరే ఓటర్ యొక్క అంచనాను మాత్రం వాళ్ళు అందుకోలేకపోతున్నారు అనేది క్లియర్గా అర్థమవుతుంది. లోక్సభ ఎన్నికలు ఎలాగైనా విజయం సాధించాలని రాష్ట్రంలోనే మూడు ప్రధాన పార్టీలు చెమటోడుస్తున్నాయి. ఎల్లుండి సా సాయంత్రంలో సాయంత్రంతో ప్రచారానికి తెరపడింది. దీంతో అధికార పార్టీలో మంత్రులు, ఎమ్మెల్యేలు సీరియస్గా క్యాంపెయినింగ్ చేస్తున్నారు. అదే ఇంకా మూడు రోజులలో ఖచ్చితంగా ఈ ప్రచారానికి అయితే తెరపడుతుంది. ఈ మూడు రోజుల్లోనే ఖచ్చితంగా ఈ ఓటర్ ఎవరైతే ఉన్నారో ఓటర్లని ప్రసన్నం చేసుకోవాలి. ఆ పార్టీ యొక్క గెలిపించుకోవాలంటే ఖచ్చితంగా ఓటర్ అవసరం కాబట్టి వాళ్ళు చెమటోడ్చి పనిచేస్తున్నారని చెప్పేసి వార్త ప్రచురించడం జరిగింది. సరే, ఏదేమైనట్టుగా ఏం జరుగుతుంది అనేది ముందు ముందు చూడాలి. కానీ ఒకటి మాత్రం నిజం, ఒకప్పటిలాగా ప్రజలు లేరు, అన్నీ ఆలోచిస్తున్నారు. ఖచ్చితంగా ఓటర్ని అంచనా వేసే విషయంలో మాత్రం నాయకులు ఫెయిల్ అయ్యారని అయితే క్లియర్గా అర్థమవుతుంది. ఇది మాత్రం పక్కా. ఇంటింటికి హాయ్ కాంగ్రెస్ మూడు రోజుల పాటు ఫుల్ పబ్లిసిటీ, అనుబంధ సంఘాలతో గ్రౌండ్లోకి దిగుతుందని చెప్పేసి ఒక వార్త ప్రచురించడం జరిగింది. ఇకపై ఇక ఈటలపై మల్కాజ్గిరి, ఈటల వైపే మల్కాజ్గిరి మినీ ఇండియాలో రాజేంద్రదే గెలుపు. పీపుల్స్ పల్స్ ఇరవై ఆరు స్ట్రాటజీ సర్వేలో సంచలన విషయాలు. లోక్సభ ఎన్నికల్లో మల్కాజ్గిరిలో ఈటల రాజేందర్ భారీ మెజార్టీతో గెలవబోతున్నారని పీపుల్స్ పల్స్ ఇరవై ఆరు స్ట్రాటజీ సంస్థలు నిర్వహించిన సర్వేలో వెల్లడైంది. ఇక్కడ బీజేపీ నలభై ఆరు పాయింట్ డెబ్బై తొమ్మిది ఏడు తొమ్మిది శాతం ఓటు షేర్ దక్కించుకోబోతుందని పీపుల్స్ పల్స్ ట్రాకింగ్ పోల్స్లో వెల్లడైంది. ఖచ్చితంగా మల్కాజ్గిరిలో బీజేపీ అభ్యర్థి ఈటల రాజేందర్ గెలవబోతున్నారు అని చెప్పేసి అయితే వార్త ప్రచురించడం జరిగింది. వాళ్ళు పీపుల్స్ పల్స్ ఒక సర్వే నిర్వహించింది. సో ఆ సర్వేలో ఈటల రాజేందర్ గెలవబోతున్నారని చెప్పేసి అయితే ఖచ్చితంగా ఒక వార్త అయితే ప్రచురించడం అయితే జరిగింది. నేను ఏ తప్పు చేయలేదు, ఫోన్ ట్యాపింగ్ కేసులో వస్తున్న ఆరోపణలు నిరాధారమైనవి. అంటే ఫోన్ ట్యాపింగ్లో వస్తున్న ఆధారాలు అవి నిజాలు కావు, నా మీద కావాలని చెప్పేసి ఇలాంటి ఆరోపణలు అన్నీ చేస్తున్నారు, అవి అయితే నిజం కాదు అని చెప్పేసి అయితే ప్రభాకర్ రావు చెప్పడం జరుగుతుంది. అనుభవం పనితీరు ఆధారంగానే ఎస్ఐబి చీఫ్ పోస్టు నాటి సీఎం సామాజిక వర్గానికి చెందినందుకే ఇచ్చారనేది అవాస్తవం. చికిత్స కోసం అమెరికాకు వెళ్ళాలని జూన్లో వస్తా, అరెస్ట్ వారెంట్ రద్దు చేయాలని నాంపల్లి కోర్టుకు ప్రభాకర్ రావు మెమో. ఆయన తరపు న్యాయవాది సురేందర్ రావు వాదనలు. బీఆర్ఎస్ హయాంలో ప్రతిపక్ష నేతలు ఆయన టార్గెట్ ప్రతిపక్ష నేతలు ఆయనను టార్గెట్ చేశారు. పోలీస్ వాదనల అనంతరం తీర్పు రిజర్వ్లో పెట్టిన కోర్టు. చూద్దాం, ముందు అమెరికా నుంచి ఇండియా అయితే రారాదు, నువ్వు వచ్చిన తర్వాత అన్ని నిజాలు బయటకు వస్తాయిగా. నువ్వు ఫోన్ టాపరింగ్లో నువ్వు ఉన్నావా లేకపోతే కావాలని నిన్ను ఇరికించారో లేదో తెలుస్తుంది. లేకపోతే నిజంగా నువ్వు అన్నట్టు అవన్నీ నిజాలు కావు, అవాస్తవాలు వాస్తవాలు అనేది కూడా నిజంగా తెలుస్తుంది కదా. ముందు నువ్వు అమెరికా నుంచి అయితే భారతదేశానికి వస్తే అన్ని నిజాలు బయటకు వస్తాయి. దేవుడి పేరుతో బీజేపీ ఓట్లు బిచ్చం, మతం పేరుతో రాజకీయాలు. రాముడి విగ్రహ ప్రతిష్ట పదిహేను రోజుల ముందు అక్షంతల పంపిణీ, హిందూ ఇది హిందూ సాంప్రదాయమా? రిజర్వేషన్ల రద్దుకు ఆ పార్టీ కుట్ర. ఒకే నాణ్యానికి బొమ్మ బోసుల మోడీ కేసీఆర్. రైతుల ఖాతాలో భరోసా జమ చేశాం. అగో ఇందాక చెప్పినట్టు ఒకే బొమ్మ ఒకే నాణ్యానికి బొమ్మ బోర్సులా అని చెప్పేసి ఈయన అంటాడు, ఒకే నాణ్యానికి బొమ్మ బోర్సా అని చెప్పేసి ఆయన అంటాడు. అటు నరేంద్ర మోదీ అటు కాంగ్రెస్ని బీఆర్ఎస్ని ఒకేదా ఒకటే, ఈ రెండు పార్టీలు ఒక నాణ్యానికి బొమ్మ బొరుసు లాంటి వాళ్ళు అని చెప్పేసి నరేంద్ర మోదీ అంటాడు. మరి రేవంత్ రెడ్డి ఏమో అటు బీఆర్ఎస్ పార్టీ అటు బీజేపీ పార్టీ రెండు ఒకటే, ఒకే నాణ్యానికి బొమ్మ బొరుసు అని చెప్పేసి ఈయన అంటాడు. ఇందులో ఏది నిజం? అందుకే చెప్తున్నా, ప్రజలు అన్నీ గమనిస్తూనే ఉన్నారు. కాబట్టే ఇప్పుడున్న నాయకులు ప్రజలను అంచనా వేయలేకపోతున్నారు. ఓటరు ఓటు ఎటు వెళ్తుంది, ఆ ఓటరు మన పార్టీ వాడైనా మన వైపు ఉంటున్నాడా లేకపోతే మనకే వేస్తాడా, ఏం జరుగుతుంది ఏం జరగబోతుంది అనేది రాష్ట్రంలో అసలు ఎవరికి అర్థం కావట్లేదు. బడా బడా నాయకులు సీనియర్ నేతలు కూడా ఒక ఓటర్ని అంచనా వేయలేకపోతున్నారంటే ఒకసారి అర్థం చేసుకోండి ప్రజలు ఎంత చైతన్యం ఎంత చైతన్యం వచ్చిందో ప్రజల్లో. ప్రతీది ఆలోచిస్తున్నారు, ప్రతీది గమనిస్తున్నారు. మనకు ఎవరైతే కరెక్టో, మనం ఎవరిని అధికారాలు తీసుకొస్తే మన భవిష్యత్తు బాగుంటుంది, మన దేశ భవిష్యత్తు బాగుంటుంది అనేది వాళ్ళు ఆల్రెడీ ఒక క్లారిటీ వచ్చేసింది, ఒక క్లియర్గా ఉన్నారు. ఎవరికి ఓటేయాలనేది కూడా ఫిక్స్ అయిపోయారు. దానికోసం అని చెప్పేసి ఇప్పుడు ఉన్న రాష్ట్రంలో ఎన్నికలు రాబోతున్నాయి కాబట్టి ఇటు ఎమ్మెల్యేలు, ఎంపీలు, నాయకులు, కార్యకర్తలు చెమట ఊడుస్తున్నా సరే ఓటర్ను మాత్రం ప్రసన్నం చేసుకోలేకపోతున్నారు. ఆ మూడు పార్టీలు కూడా, అటు బీజేపీ, బీఆర్ఎస్, కాంగ్రెస్ ఎవరైనా సరే భారీ భారీ బహిరంగ సభలు పెట్టినా, రోడ్డు షోలు పెట్టినా, ఏది పెట్టినా సరే అసలు ఎటువంటి చైతన్యం రావట్లేదు. మనం ఏమంటే ఎందుకు తిరగట్లేదు, అసలు ఏం జరగబోతుంది అనే ఆలోచన అయితే వాళ్ళకి వచ్చేసింది. గతంలో కూడా మనం చెప్పుకున్నాం, ఇంత ముందులాగా లేదు, ఖచ్చితంగా ప్రజల్లో ఆలోచన వచ్చింది, వారిలో ఒక చైతన్యం వచ్చింది. కాబట్టి పరిస్థితులు చాలా దారుణంగా ఉన్నాయి. కాబట్టి అసలు ఓటరు ఎటువైపు ఉన్నారో, ఎటువైపు ఎక్కువ మొగ్గు చూపిస్తున్నారో అనేది కూడా వాళ్ళకి అర్థం కాని పరిస్థితిలో ఉన్నారు ఇప్పుడు నాయకులు. ఎందుకంటే ఇప్పుడు మన నాయకులే చెప్పుకుంటున్నారు, ఎవరు ఎవరు ఎటువైపు ఉన్నారో వాళ్ళకే అర్థం కావట్లేదు. ఒకవైపు బీఆర్ఎస్ వాళ్ళు కాంగ్రెస్ బీజేపీ ఒకటి అంటారు, లేకపోతే బీజేపీ వాళ్ళు కాంగ్రెస్ బీఆర్ఎస్ ఒకటి అంటారు. ఇట్లా ఎవరు ఎవరు ఎవరికి గజిబిజి అయిపోయింది మొత్తం. కేసీఆర్కు సిగ్గుంటే ముక్కు నేలకు రాయాలి. నిజామాబాద్ ఆర్మూర్ రోడ్ షోలో సీఎం రేవంత్ రెడ్డి రాముడి విగ్రహ ప్రతిష్టకు పదిహేను రోజుల ముందు అక్షింతలు పంపిణీ చేశారు. ఇది హిందూ సమాజ హిందూ సాంప్రదాయమా? రిజర్వేషన్ల రద్దుకు ఆ పార్టీ కుట్ర. ఒకే నాణ్యానికి బొమ్మ బొరుసులా మోడీ కేసీఆర్ రైతు రైతు ఖాతాలో రైతు భరోసా జమ చేశాం. కేసీఆర్ సిగ్గుంటే ముక్కు నేలకు రాయాలి. నిజామాబాద్ ఆర్మూర్లో రేవంత్ రెడ్డి అయితే వ్యాఖ్యలు చేయడం జరిగింది.
దేవుడు పేరు చెప్పి బీజేపీ నేతలు ఓట్లు బిచ్చమెత్తుకుంటున్నారని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హాట్ కామెంట్ చేశారు. నిజామాబాద్ ఆర్మూర్లో బుధవారం నిర్వహించిన రోడ్ షోలో మాట్లాడిన ఆయన బీజేపీపై ఫైర్ అయ్యారు. రాముడి విగ్రహ ప్రతిష్టకు పదిహేను రోజుల ముందే బీజేపీ నేతల అక్షింతలు చేశారని, ఇది హిందూ సంప్రదాయమా అని ప్రశ్నించడం అయితే జరిగింది. నేడు తెలంగాణకు రాహుల్ గాంధీ వచ్చే నెల ఐదున వచ్చే నెల ఐదున కాంగ్రెస్లోకి ఇరవై ఐదు మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు. ఏపీలో కాంగ్రెస్కి ఒక్క ఒక్క సీటు రాకపోవచ్చు, మీట్ the ప్రెస్లో మంత్రి కోమటిరెడ్డి. నేడు తెలంగాణకు రాహుల్ గాంధీ రాబోతున్నాడు. వచ్చే నెల ఐదో ఐదో తేదీన ఇరవై ఐదు మంది ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లోకి రాబోతున్నారని గతంలో చెప్తున్నారు. మన జరుగుదో జరుగుదో తర్వాత సంగతి. కానీ చలో ఇంకా నెక్స్ట్ స్క్వేర్ ఫీట్ డెబ్బై ఐదు బిల్డర్ నుంచి సీఎం రేవంత్ రెడ్డి వసూలు. ఒక స్క్వేర్ ఫీట్కి డెబ్బై ఐదు రూపాయలు చొప్పున ఒక బిల్డర్ దగ్గర నుంచి సీఎం రేవంత్ రెడ్డి వసూలు చేస్తున్నారని చెప్పేసి మాజీ సీఎం కేసీఆర్ అయితే సంచలన వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది. ఫలితంగా నిర్మాణ నిర్మాణ రంగం డమాల అరచేతిలో వైకుంఠం చూసి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పెట్టుబడిదారులకు కాపలాదారిగా కాపలాగా ప్రధాని పేదోళ్ళ పెద్దోళ్లకు లక్ష కోట్ల రుణమాఫీ చేశారు. కానీ పేదోళ్ళ కష్టాలు కనపడవు. నర్సాపూర్ పటాన్చెరు రోడ్ షోలో ఈ కామెంట్లు అయితే చేశారు కేసీఆర్. రియల్ ఎస్టేట్ రియల్ ఎస్టేట్ కుప్ప అయింది మొత్తం సిటీలో. ఈ ముఖ్యమంత్రి వచ్చిన తర్వాత ఒక్క పర్మిషన్ కూడా ఇస్తలేడు. ఎవరైనా నిర్మాణం చేపడితే ఆయనకు స్క్వేర్ ఫీట్కు డెబ్బై ఐదు ఇవ్వాలంట అంతే. దాంతో రియల్ ఎస్టేట్ కుప్ప కూలిపోయింది. రియల్ ఎస్టేట్ డౌన్ కావడానికి కాంగ్రెసే కారణం అని చెప్పేసి అయితే వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది. బీఆర్ఎస్ బూత్ లెవెల్ క్యాంపెయిన్ నేటి నుంచి ప్రారంభం. నేతలకు పార్టీ అధిష్టానం ఆదేశాలు, ప్రతి ఓటర్ను కలిసేలా ప్రణాళికలు.